Hello brothers and sisters, welcome to AP Alerts channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఏపీ ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్లు తీసుకుంటున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇప్పటికే 2 సిలిండర్ల పంపిణీని పూర్తి చేసేసి మూడవ సిలిండర్ పంపిణీని అయితే ప్రారంభించింది ఆగస్టు నెల నుంచి. మరి ఆగస్టు నెల నుంచి మూడవ సిలిండర్ను తీసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇక్కడ కీలక ప్రకటన చేసింది. ఇక మూడవ సిలిండర్ను తీసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటికీ కూడా సబ్సిడీ డబ్బులు జమ కాలేదు. మరి సబ్సిడీ డబ్బులు జమ కాకపోవడానికి కారణాలను ప్రభుత్వం వెల్లడించడంతో పాటు ఏం చేస్తే మనకి సబ్సిడీ డబ్బులు జమ అవుతాయి, ఏ తేదీ నుంచి ఈ సబ్సిడీ డబ్బులను మనకు జమ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే మనకు ఈ మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుని ఈ సబ్సిడీ డబ్బులు జమ కాక ప్రభుత్వం విడుదల చేసిందో లేదో తెలియక ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఏ కారణాలు ఉంటే ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు జమ కాదని చెప్పేసి తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇప్పటికే సిలిండర్లను తీసుకుంటున్నటువంటి వారికి చాలా ఉపయోగపడేటువంటి వీడియో. ఇక వివరాలు తెలుసుకునే ముందు దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేసి చూస్తారో అప్పుడే మీకు మరింత అప్డేట్స్ అయితే తెలుస్తాయి. ఒక లైక్ చేసేయండి, అలాగే షేర్ కూడా చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా వస్తుంది, ఆన్లో పెట్టుకుంటే ప్రతి అప్డేట్ను కూడా వీడియో రూపంలో మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మన వాట్సాప్ ఛానల్లో నేను అప్డేట్ చేస్తాను. అంటే వీడియోల రూపంలో చెప్పలేనివన్నింటినీ కూడా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ ఇస్తాను. ముఖ్యమైనటువంటి లింకులు కానీ అన్నీ కూడా వాట్సాప్ ఛానల్లో ఉంటాయి. డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ ఛానల్ లింకు పైన క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే ఒక్కొక్కరికి కూడా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇందులో ఒక సంవత్సరానికి 4 నెలలకు ఒక విడత చొప్పున, అంటే 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున మనకి ఇక్కడ సబ్సిడీ డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి 4 నెలలకు ఒక విడత చొప్పున ఈ సబ్సిడీ డబ్బులు మనకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సబ్సిడీ డబ్బులు జమ కావడానికి కొన్ని పనులు మనం చేసుకుని ఉండాలి. అవి ఏందని తెలియజేస్తున్నాను. ఇప్పటికే మనకు గత ఏడాది నవంబర్లో మనకు తొలి విడత సిలిండర్ను ప్రభుత్వం ఇచ్చింది. గత ఏడాది నుంచి ఈ ఏడాది మార్చి వరకు కూడా తొలి విడత సిలిండర్ను అందించడం జరిగింది. ఇక ఈ ఏడాదిలో ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా రెండో సిలిండర్ని ఇచ్చారు. మరి ఆగస్టు నుంచి ఇప్పుడు మూడో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమైంది. మరి మూడో సిలిండర్ను ప్రారంభించినా కానీ ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులు అనేది జమ కాలేదు. మరి సబ్సిడీ డబ్బులు జమ కాకపోవడంతో చాలామంది మహిళలు గ్యాస్ కనెక్షన్ కలిగి తొలి విడతలో 98 లక్షల మంది వరకు కూడా సిలిండర్కి అప్లై చేసుకుంటే సబ్సిడీ డబ్బులు వేశామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఇక రెండో సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి కోటి మందికి కూడా సబ్సిడీ డబ్బులు అందించామని చెప్తుంది. ఇప్పుడు మళ్ళీ కూడా మూడో సిలిండర్ను బుక్ చేసుకుంటున్నటువంటి వారికి కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేయబోతున్నారు. మరి కార్పొరేషన్ల వారీగా అంటే బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా వేయబోతున్నారు. ఓసీలకు మిగిలినటువంటి వారికి జనరల్ కార్పొరేషన్ ద్వారా వారికి ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులను అయితే ప్రభుత్వం అందించబోతుంది. అంటే తొలి విడతలో ఏం చేస్తారంటే తొలి విడత సిలిండర్ని ఇచ్చినప్పుడు 48 గంటల్లోనే ప్రభుత్వం డబ్బులను అయితే ఇచ్చేయడం జరిగింది. 48 గంటల్లోనే ఇచ్చేసారు, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు మనకు ఈ యొక్క రెండవ సిలిండర్ నుంచి కూడా ఈ కార్పొరేషన్ల విధానాన్ని తీసుకొచ్చారు. అంటే ఏ కులానికి సంబంధించి ఆ కులం వారికి ఆ కార్పొరేషన్ ద్వారా డబ్బులు జమ చేస్తూ వస్తుంది. మరి రెండు సిలిండర్ల డబ్బులను కూడా జమ చేయడం జరిగింది. ఇక మూడవ సిలిండర్ డబ్బులు అనేది చాలామందికి ఇప్పటికే ప్రభుత్వం జమ కాలేదు, వేయలేదు, అసలు చాలామందికి వేయలేదు అన్నమాట. ఇప్పుడు ప్రభుత్వం తాజాగా చెప్తున్నటువంటి అప్డేట్ ఏంటంటే ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ సబ్సిడీ డబ్బులు జమ కావాలంటే EKYC తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈకేవైసీని కూడా ప్రతి సంవత్సరము కూడా చేసుకోవాలని చెబుతోంది. అంటే ఒక సంవత్సరానికి 3 సిలిండర్లు కదా, ఇది మనకు మార్చి నుంచి మనకు అంటే మార్చి 31తో ఏప్రిల్ 1 నుంచి మార్చి 31కి ఒక సంవత్సరం అన్నమాట, ఆర్థిక సంవత్సరం. ఈ ఏప్రిల్ 1 నుంచి మార్చి 31కి మీరు ఒకసారి EKYC అనేది చేసుకోవాలి. అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా EKYC చేసుకోవాలి. ఇంకా ఎవరైనా సరే EKYC చేసుకున్నటువంటి వారు ఉంటే కనుక మీ యొక్క గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ని సంప్రదించి EKYC చేసుకోవచ్చు. లేదా మనకు అన్ని కంపెనీల గ్యాసులకు సంబంధించి యాప్లు ఇచ్చారు. ఇప్పుడు మనకు ఇండియన్ గ్యాస్కి అయితే ఇండియన్ యాప్, హెచ్పికి అయితే హెచ్పి యాప్, అలాగే భారత్ గ్యాస్కి అయితే భారత్, ఇట్లా యాప్స్ ఇచ్చారు. ఆ యాప్స్ ద్వారా కూడా మీరు EKYC చేసుకోవచ్చు అని చెప్పేసి గ్యాస్ కంపెనీలు అయితే చెప్తూ ఉన్నాయి. లేదా గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లు మీకు ఏ కంపెనీ గ్యాస్ ఉంటే ఆ కంపెనీ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి కూడా మీరు వేలిముద్ర వేసి కానీ లేకపోతే ముఖాన్ని ఫోటో తీసుకుని కానీ మీకు EKYC అనేది పూర్తి చేస్తారనమాట. ఇట్లా EKYC చేసుకోవచ్చు, లేదా మీ సేవా కేంద్రాల ద్వారా కూడా EKYC చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి EKYC అనేది ప్రధానమైంది. EKYC ఉంటేనే మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఒకవేళ మీరు EKYC చేసుకోకుండా ఉంటే ఒకసారి EKYC ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకుని EKYC అనేది చేసుకోండి. ఇది మనం చేసుకోవాల్సినటువంటిది.
ప్రభుత్వం ఇప్పుడు తాజాగా చెప్పినటువంటి అప్డేట్ కూడా. మరి సబ్సిడీ డబ్బులు ఎవరికి జమ కావని చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం చెప్పినట్లుగా EKYC లేనటువంటి వారికి, బ్యాంకు ఖాతాకు NPCI link లేనటువంటి వారికి ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ కాదనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి సబ్సిడీ గ్యాస్ లబ్ధిదారులు. ఇది గుర్తుపెట్టుకుంటేనే మీకు ఈ సబ్సిడీ డబ్బులు జమ అవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు కనుక EKYC NPCI link కనుక చేయకపోతే మీకు ఎప్పటికీ డబ్బులు అనేది జమ కాదు. అలాగే ఇంకా పూర్తిగా ఎవరికి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు జమ కావంటే 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటే 6 దశల ధృవీకరణ. ముఖ్యంగా 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, 4 చక్రాల వాహనం ఉండడం, మెట్టా మాగాని భూమి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండడం, అలాగే మనకు గ్రామాల్లో మున్సిపాలిటీల్లో, గ్రామాల్లో కాదు మున్సిపాలిటీల్లో 1000 చదరపడుగుల ఫ్లాట్ ఉండడం, ఈ కారణాలు కనుక ఉంటే మీకు ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు అనేది జమ కాదనమాట. మరి ఈ విధానాన్ని ప్రభుత్వం ఆల్రెడీ మనకు చెప్పడం జరిగింది. మరి ఈ సబ్సిడీ డబ్బులు ఈ సమస్యల్లో ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ పరిగణలోకి తీసుకునే పైసలు ఇస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి చెక్ చేసుకోండి. మనమిత్ర వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, లేదా గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, లేదా MRO కార్యాలయానికి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ సబ్సిడీ అన్నీ కరెక్ట్గా ఉండి కూడా సబ్సిడీ డబ్బులు పడకపోతే 1967 నెంబర్కు 1967కి ఫోన్ చేసి కూడా కంప్లైంట్ చేయొచ్చు, లేదా మీరు MRO కార్యాలయానికి నేరుగా వెళ్ళి కూడా కంప్లైంట్ చేయొచ్చు. ఈ విధంగా మనకు గ్యాస్ సబ్సిడీ డబ్బులు జమ కావాలంటే EKYCని తప్పనిసరి చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొకసారి అప్డేట్ అయితే ఇచ్చాయి. మరి త్వరలోనే ఈ మూడవ గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు జమ కాబోతున్నాయి. ఈ సంవత్సరం 31లోపు, మార్చి 31 లోపు మీరు EKYC పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది మనకు ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి EKYC ఆప్షన్కు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేసేయండి. కొత్తవారు కానీ పాతవారు కానీ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి.